Hi friends, welcome to my channel. ఈరోజైతే చికెన్ ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే ఎలాగ చేసుకోవాలి అన్నది నేనైతే మీకు ఈ వీడియోలో ఫుల్గా చూపించేస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక one and half glass basmati rice తీసుకొని ఒక వన్ అవర్ పాటు బాగా నానబెట్టుకోవాలండి. అది బా బాస్మతి రైస్ నానితే లేయర్ లేయర్గా వస్తుంది. సో ఇలాగ వాష్ చేసుకొని మనకు తగినంత నీళ్ళు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత డ్రైన్ చేసి వాటర్ మొత్తం రైస్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అది ప్రాసెస్ అవుతున్నప్పుడు మనము బోన్లెస్ చికెన్ నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెడ్ చిల్లీ పౌడర్, రుచికి తగ్గిన సాల్ట్, అలాగే one tablespoon coriander powder, chicken masala powder, garam masala powder, రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూను లెమన్ జ్యూసు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఎగ్ అయితే వేసుకోవట్లేదు, మీకు నచ్చితే ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఇది వన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే మూత తీసి చూస్తున్నాను వన్ అవర్ తర్వాత. ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత మనకి కడాయిలోని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలాగ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదండి, ఆ చికెన్ పీసెస్ని one by one one by one చూడండి వీడియోలో చూపిస్తున్న ప్రకారంగా వేసుకోవాలి. ఆ కడాయికి ఎన్ని సరిపోతే అన్నీ వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పీసెస్ ఉంటే నెక్స్ట్ ట్రిప్లో మనం వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చూడండి, ఈ విధంగా నేనైతే చికెన్ పీసెస్ అన్నీ వేసుకున్నాను. ఇప్పుడైతే టర్న్ చేస్తున్నాను. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదండి. ఇప్పుడైతే మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన చికెన్ ఉంటుంది కదండి, సేమ్ ప్రాసెస్ మనం ముందు ఎలాగ వేసుకున్నామో వన్ బై వన్ చికెన్ దీంట్లో కూడా సేమ్ అలాగే వన్ బై వన్ చికెన్ వేసుకొని ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే సేమ్ యాజ్ టీజ్గా ప్లేట్లోకి తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా పక్కన పెట్టుకున్నాను కదా. సో కడాయిలోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఈ ఎగ్స్లో రుచికి తగ్గ సాల్ట్, అలాగే one tablespoon black pepper వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే నేను ఓన్లీ ఎగ్కి సంబంధించినంత వరకే వేసుకున్నానండి. మనం ముందే ఎగ్ వేసిన వెంటనే కదిపేయకూడదు, కొంచెము కిందన అయ్యింది అనగానే అప్పుడు తిప్పితే కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా వస్తుంది, లేకపోతే గుండెలాగా వస్తుంది, బాగోదు. చూడండి, ఇప్పుడైతే పెద్ద పెద్ద పీసెస్ లాగా వచ్చాయి కదా. ఇప్పుడైతే మనము కడాయి తీసుకోవాలి. మనం దేని మీద అయితే కడాయి అదే ఫ్రైడ్ రైస్ చేస్తున్నామో ఆ కడాయి తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, రెడ్ చిల్లీ ఉంటుంది కదండి, మిరపకాయ మిరపకాయ ముక్కలు వేసుకొని, అలాగే ఒక కప్పు ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత అన్నీ కూడా సన్నంగా తరుక్కున్నవే వేసుకుంటున్నానండి. చూడండి, వన్ టేబుల్ స్పూన్ జింజర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ గార్లిక్, అదేనండి అల్లం వెల్లుల్లి చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ కప్పు క్యాబేజీ, క్యాబేజీ కూడా వేసుకొని సేమ్ పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే వన్ కప్ క్యాప్సికమ్, నా దగ్గర గ్రీన్ క్యాప్సికమ్ ఉంది, సో నేనైతే గ్రీన్ క్యాప్సికమ్ వేసుకున్నాను. ముందుగా రైస్ అయితే తీసుకున్నాను కదండి. చూడండి, ఇలా ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవడం వల్ల పొడి పొడిగా అంటే మెతుకు మెతుకు విడివిడిగా వస్తుంది. సో దానికోసం నేను ఇలాగ చల్లారు చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే one tablespoon dark soya sauce తీసుకుంటున్నాను. అలాగే one tablespoon red chilli sauce, one tablespoon green chilli sauce, one tablespoon Schezwan sauce, ఈ మూడు కూడా వేసుకున్నాను. చూడండి, ఇలాగ టోస్ట్ చేసుకోవాలి, ఎక్కువగా కదిపేయకూడదు. రైస్ అనేది ముక్కలు ముక్కలు అయిపోతూ ఉంటుంది. నేను ఇందాకలా చికెన్కి వేసాను, ఎగ్గకి వేసాను. ఇప్పుడైతే రైస్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడైతే ఇది బాగా కలుపుకోవాలి. చూడండి, నేను కొంచెం అటు ఇటు చేసి కలుపుతున్నాను. మధ్య మధ్యలో చేసి కలిపితే రైస్ అనేది ముక్క ముక్కలు అయిపోతుంది. సో అలాగా కాకుండా ఇలాగ ఈ విధంగా, లేకపోతే రెండు హ్యాండిల్స్ పట్టుకొని టాస్ చేసినా పర్వాలేదు. ముందుగా మనము ఫ్రై చేసుకున్నాం కదండి ఎగ్ చికెను, ఆ రెండు కూడా లాస్ట్లో వేసుకుంటే ఆ వేడైనంత వరకు, ఆవిరి మీద వేడైనంత వరకు మనం టోస్ట్ చేస్తూనే ఉండాలి. లాస్ట్లోనే కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్ అనమాట. ఇలా కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి టాస్ చేసుకొని సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడైతే నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. దీంతో నేనైతే ఆనియన్ అండ్ రైతా ఈ రెండు నేనైతే సర్వింగ్కి తీసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.